Welcome to Doctor Roshan's Homoeo Care. నేను ప్రతిసారి చెప్పినట్లుగానే మనము కొన్ని టెస్టిమోనియల్స్, చాలా వండర్ఫుల్ కేసెస్ మనం ఏవైతే ట్రీట్ చేశామో అలాంటి కేసెస్ని టెస్టిమోనియల్స్ తీసుకుంటున్నామని చెప్పాం కదా. అందులో ఇది ఒక బ్యూటిఫుల్ కేస్. ఈ కేస్ కండిషన్ పేరు అంటే డిసీజ్డ్ కండిషన్ పేరు వచ్చి బిఐహెచ్ అంటారు దాన్ని. దాన్ని బినైన్ ఇంట్రాక్రేనియల్ హైపర్ టెన్షన్ అని కూడా అంటారు. ఈ బిఐహెచ్ అనేది జనరల్గా ఎందుకు వస్తుంది అంటే చాలా చాలా కండిషన్స్, ఇతర ఇతర కండిషన్స్ వల్ల వస్తుంది. అయితే నా దగ్గర వచ్చిన పేషెంట్కి మాత్రం దేనివల్ల వచ్చిందంటే infertility కి సంబంధించిన ట్రీట్మెంట్ తీసుకోవడం వల్ల, చాలా ఏళ్ల బట్టి పిల్లల కోసం ప్రయత్నించి ప్రయత్నించిన తర్వాత మందులు వాడడం వల్ల ఈ ప్రాబ్లం అనేది, ఈ బిఐహెచ్ అనేది వాళ్ళలో డెవలప్ అవడం జరిగింది. సో నా దగ్గరికి రావడానికంటే ముందు అన్ని రకాల వైద్యాలు, అలానే దానికి సంబంధించిన ఒక స్టెంటింగ్ ప్రాసెస్ కూడా జరుగుతుంది, అది కూడా చేయించుకుని ఒక స్టెరాయిడ్ మందు మీద ఉండి నా దగ్గరికి రావడం జరిగింది. అయితే మీ అందరికీ తెలుసు, ఒక స్టెరాయిడ్ వాడడం వల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. అట్లనే ఆవిడలో కూడా సేమ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండడము, ఒళ్ళు విపరీతంగా పెరగడము, ఇటువంటి కండిషన్స్, ఇటువంటి ప్రాబ్లమ్స్ అన్నిటితో కూడా నా దగ్గరికి వచ్చారు. అయితే వీటన్నిటితో పాటు చాలా ముఖ్యమైన ఇంపార్టెంట్గా ఆవిడ ఎక్కువ సఫర్ అవుతున్న విషయం ఏంటంటే, ఈ బిఐహెచ్తో సఫర్ అవుతున్న వాళ్ళల్లో ఈ ఆప్టిక్ నర్వ్ ఏదైతే ఉంటుందో దాని మీద ఒక చిన్న బొడుపు లాంటిది వస్తుంది. సో అలా ఎప్పుడైతే అది డెవలప్ అయ్యిందో ఆటోమేటిక్గా సడన్ విజన్ లాస్ అనేది జరుగుతూ ఉంటుంది వాళ్ళల్లో. అది ఎప్పుడు విజన్ పోతుంది, ఎప్పుడు వస్తుంది అనేది వాళ్ళకి తెలియదు. సడన్గా ఉన్నట్టుండి పోతూ ఉండేది. అట్లానే ఏదైనా ఒంగుని లేచేటప్పుడు ఇటువంటి కండిషన్స్లో ఆవిడ చాలా బాధపడుతూ, అంటే రెగ్యులర్ రొటీన్ యాక్టివిటీస్ కూడా చాలా ఇబ్బంది అయిపోతూ ఉండే సమయంలో నాకు వేరొక పేషెంట్ ద్వారా రిఫర్ చేయడం జరిగింది. సో అలా మన దగ్గరికి వచ్చారు. వచ్చిన తర్వాత మనం ట్రీట్మెంట్ మన ట్రీట్మెంట్ హోమియోలో తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏమైంది, అసలు ఎలా వచ్చారు మన దగ్గరికి, ఎంత సఫర్ అయ్యారు, మెడిసిన్స్ వాడిన తర్వాత ఇప్పుడు ఎలా ఉన్నారు, ఇవన్నీ ఆవిడ ద్వారా మనం విందాం.
హాయ్ ఎవ్రీవన్, నా పేరు సువర్ణ. నేను హైదరాబాద్లోనే ఉంటాను. నేను బిఐహెచ్ ప్రాబ్లంతో చాలా ఇబ్బంది పడ్డాను. బిఐహెచ్ అంటే బినైన్ ఇంట్రాక్రానియల్ హైపర్ టెన్షన్. ఇది మనకి బ్రెయిన్ నుంచి ఆప్టిక్ నర్వ్కి వెళ్ళే నర్వ్ స్వెల్లింగ్ ఉంటుంది. సో నేను పిల్లల కోసం అని ఎక్కువ స్ట్రగుల్ అయినప్పుడు మెడిసిన్స్ తీసుకున్నాను. చాలా స్టెరాయిడ్స్ అని, ఇంకా హాస్పిటల్ చుట్టూ తిరుగుతూనే ఉన్నాను. సో అది ఏమైందంటే కొన్ని రోజులకి బిఐహెచ్ ప్రాబ్లమ్ ఎక్కువ అయ్యి స్టంట్ వరకు వెళ్ళింది. సర్జరీ చేశారు, స్టంట్ వేశారు లంబార్ నుంచి. సో ఒక టూ త్రీ ఇయర్స్ స్టెరాయిడ్స్ మీద ఉన్నాను. స్టెరాయిడ్స్ వేసుకున్న తర్వాత వచ్చే సైడ్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా బాడీ పెరిగిపోవడము, డ్రౌజినెస్, లేస్తే కళ్ళు తిరగడము, సో ఎవ్రీథింగ్ చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశాను. ఫేస్ చేసిన తర్వాత ఇంకా సర్టెన్ పీరియడ్ వరకు తర్వాత ఒక ఫ్రెండ్ రిఫరెన్స్ త్రూ ఇక్కడ ఒక ఆమె ఆల్రెడీ పేషెంట్ అనమాట, తన రిఫరెన్స్ త్రూ ఇక్కడికి వచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత హోమియోపతికి వచ్చిన తర్వాత నేను ఏదైతే ఫేస్ చేశానో బీఐహెచ్ ప్రాబ్లం కోసం వేసుకున్న స్టెరాయిడ్స్ కానీ అవన్నీ కూడా పవర్ తగ్గించి బాడీలోంచి తీసేసి నాకు ఈమె ఇచ్చిన మెడిసిన్స్ వల్ల చాలా అంటే చాలా హెల్ప్ అయింది. ఎంత అంటే బీఐహెచ్ ప్రాబ్లం ఉన్నప్పుడు ఒంగోలు లేస్తేనే నాకు విజన్ లాస్ అయిపోయేది. విజన్ లాస్ అయినప్పుడు నాకు వన్ మినిట్ అసలు బ్లైండ్నెస్, కంప్లీట్గా బ్లైండ్నెస్. ఎక్కడున్నానో అక్కడే పారిపోయేదాన్ని పరిగెత్తుకుంటూ, నాకు కళ్ళు కనిపించక. సో అది చాలా అంటే చాలా స్ట్రగుల్ అయ్యాను నేను అప్పుడు. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ మెడిసిన్స్ వేసుకున్న నాకు సిక్స్ మంత్స్లోనే చాలా అంటే చాలా డిఫరెన్స్ కనిపించింది. ఆ డిఫరెన్స్ వల్ల విజన్ మళ్ళీ బ్యాక్ ఉండింది, నా పని నేను చేసుకోగలుగుతున్నాను. ఈ బిఐహెచ్ ప్రాబ్లంలో మెడిసిన్స్ తీసుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ కింద నాకు డెర్మటోగ్రఫీ లాగా బాడీ నిండా ర్యాషెస్ వచ్చేవి. మనం ఎట్లా అంటే ఒక చిన్న గీత మన ఫింగర్ నెయిల్ అది తగిలినా సరే నాకు దద్దుర్లాగా వచ్చేసేది. సో దానికి కూడా ఇక్కడ మెడిసిన్ తీసుకున్నాను నేను, అది కూడా చాలా హెల్ప్ అయింది. దీంతోపాటు గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ అని ఎవ్రీథింగ్, ఇంకా స్టెరాయిడ్స్ వేసుకుంటే వచ్చే మెడిసిన్ ఎఫెక్ట్స్ అన్నీ కూడా ఇక్కడ వస్తే అన్నీ కూడా క్యూర్ అయ్యాయి నాకు. ఇప్పుడు నాకు చాలా అంటే చాలా బెటర్ అయింది నా హెల్త్. నా విజన్ నాకు బ్యాక్ వచ్చింది. ఇప్పుడైతే నాకు చాలా కంఫర్టబుల్ ఉంది. I'm so happy to say here and thankful to Roshan madam and Roshan Homeo Care. Thank you.
So ఇప్పుడు చూసారు కదా, ఇది బిఐహెచ్కి సంబంధించిన ఒక కేసు. సో ఎప్పుడైనా సరే infertility కి సంబంధించి చాలామంది కపుల్స్ ట్రీట్మెంట్స్ తీసుకుంటూ ఉంటారు. రకరకాల సైడ్ ఎఫెక్ట్స్తో పాటు ఈ బిఐహెచ్ అనేది కూడా ఒక సైడ్ ఎఫెక్ట్. సో ఇప్పుడు హోమియో మందులు వాడడం ద్వారా ఎటువంటి రిజల్ట్ అనేది ఆవిడ చూడగలిగారు అనే విషయం మనం చూసాం. సో ఇలా ఎన్నో కేసెస్ గురించి మనం మాట్లాడుకుంటూ వెళ్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అట్లానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.